దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని దళిత క్రైస్తవ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు ఈర్ల కుమార్ మాట్లాడుతూ వరంగల్ పోచం మైదానం కెమిస్ట్రీ భవన్లో సోమవారం దళిత క్రైస్తవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. దళిత క్రైస్తవ హక్కుల నగారా మోగిద్దామనే పాటను లింగాల ఇమాన్యుల్ పాడిన పాటల సీడీని ఆవిష్కరించారు. సందర్భంలో ఈర్ల కుమార్ మరోసారి మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన అనంతరం భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాశారు. అందులో భారతీయులందరికీ మత స్వేచ్ఛ కల్పించారు. అందువల్ల భారతీయులు ఏ మతాన్ని అయినా స్వీకరించవచ్చు. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు క్రైస్తవ మతంలోకి మారితే వారి కులాలు మారవు. కానీ దళితులు క్రైస్తవ మతంలోకి మారితే మాత్రం ఎస్సీ రిజర్వేషన్ కూలిపోయి బీసీసీ రిజర్వేషన్ ఎందుకు మారుతుందని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ బసవరాజు కుమార్ ప్రత్యేకంగా వచ్చి దళిత క్రైస్తవ హక్కుల కోసం పోరాటంలో నావంతుగా అండగా ఉంటానన్నారు. ఎస్సీలు క్రైస్తవ మతంలోనికి పోతే బీసీసీ అని ఇవ్వటం రాజ్యాంగ విరుద్ధమని, తప్పకుండా మీ పోరాటం న్యాయమైందని, ఖచ్చితంగా మా బీసీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా మీ ఉద్యమానికి అండగా ఉంటామని అన్నారు. కార్యక్రమంలో దళిత క్రైస్తవ ఐక్యవేదిక నాయకులు, సేవకులు అబ్రహాం సుక్కరాజు, ఇసంపెల్లి అబ్రహాం, ఎర్ర ఏలియా, కనకం కర్ణాకర్, జాను ప్రభాకర్, ఫ్రాంకిన్ సుధాకర్, మాదాసి భిక్షపతి, లింగాల ఎమాన్యుల్, సందెల లాజర్, సింగారపు సునీల్, కొండేవటి రవి, మాతంగి రాజు, ఇమ్మడి సంజీవ, పోలేపాక పీతయ్య, సిల్వర్ చిన్న కొండ్రురాజు, మరుపట్ల నవీన్, మాట్లరాజు, మందకుమార్ తదితరులు పాల్గొని జయకరంగా జరిగించినారు.
గదబ గిరిజన లంబాడి ఎరుకల గుత్తి కోయల గోండులు క్రైస్తవులైతే కులం మారదు, క్రైస్తవులైతే కులం మారదు, మన కులం ఎందుకు మారిపోతది? దళిత క్రైస్తవా నా దళిత క్రైస్తవా, గుబులు గుబులుగా దిగులు దిగులుగా బతికిడ్చుతున్నావా, నీలో నీవే కుమిలిపోతున్నావా? దళిత క్రైస్తవా నా దళిత క్రైస్తవా, దళిత క్రైస్తవ ఐక్యవేదిక మనకై వచ్చింది, మన బలమై నిలిచింది. క్రైస్తవంతో విద్య నేర్చి బుద్ధిమంతులు మన వాళ్ళైతే, విద్య మనకు అందకుండా ప్రైవేటు పరము చేస్తున్నారు. రిజర్వేషన్లు దూరం చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. అన్ని రంగాలలో అన్ని అన్ని రంగాలలో అనగదొక్కాలని దారులెన్నో వెతుకుతున్నారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులన్నీ రాజ్యాంగం ఇచ్చిన హక్కులన్నీ తొక్కివేయాలని చూస్తున్నారు. దళిత క్రైస్తవా, నా దళిత క్రైస్తవా, గుబులు గుబులుగా దిగులు దిగులుగా బతికించుతున్నావా? నీలో నీవే కుమిలిపోతున్నావా? దళిత క్రైస్తవా, నా దళిత క్రైస్తవా, దళిత క్రైస్తవ ఐక్యవేదిక మనకై వచ్చింది, మన బలమై నిలిచింది. దళిత క్రైస్తవ ఐక్యవేదిక మనకై వచ్చింది, మన బలమై నిలిచింది, మనకై వచ్చింది, మన బలమై నిలిచింది. దళిత క్రైస్తవ ఐక్య వేదిక, దళిత క్రైస్తవ ఐక్య వేదిక. నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వెంటనే, నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వెంటనే. మిత్రులారా, నేను మాట్లాడితే మన నాయకులకు, మన పాస్టర్లకు కొంచెం జర కోపం వస్తుంది. ఎందుకంటే ఎందుకంటే.
సారాంశం. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎప్పుడైతే సిక్కులు ఉద్యమించి మాకు సిక్కులు ఎవరైతే సిక్కులు దళితులైన వారు సిక్కు మతాన్ని స్వీకరించారో వారికి ఒకసారి ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ యొక్క ఆర్డర్ను సవరించి సిక్కులకు ఈ రాజ్యాంగ ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు అందించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో ఎవరైతే దళితులు బౌద్ధ మతాన్ని స్వీకరించారో ఆ దౌ బౌద్ధులు బుద్ధిస్టులకు కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభైలో రాజ్యాంగ ఫలాలు ఇవ్వచ్చు అన్న ఆర్డర్ను సారాంశంతో ఒక ఆర్డర్ను కూడా ఇవ్వడం జరిగింది. బుద్ధులకు ఇచ్చారు, హిందువులకు ఇచ్చారు, తర్వాత సిక్కులకు ఇచ్చారు. ఇంకా మిగిలిన వారు ఎవరు ఉన్నారంటే దళిత క్రై దళితుల్లో నుంచి క్రైస్తవులుగా మారిన క్రైస్తవులకు ఈ రిజర్వేషన్ వర్తించదు. తర్వాత దళితం నుంచి ముస్లింలుగా మారిన
ఎస్సీ రిజర్వేషన్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ యొక్క ఉత్తర్వులు ఓన్లీ ఎస్సీ హిందూయేతరులకు మాత్రం రిజర్వేషన్ వర్తించదు, హిందువులకు మాత్రమే ఎస్సీలకు వర్తిస్తుంది ఒక దుర్మార్గమైన కుట్రను పన్నడం వల్ల ఈరోజు ఆధిపత్య కులంలో ఉన్న ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్, ప్రధాన తొలి ప్రధానమంత్రి నెహ్రూ గారు, హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్, సహాయ మంత్రి విఎం అయ్యంగారి యొక్క కుట్రలకు బలైన ఏ జాతి అంటే ఎస్సీ, ఆ దళితులు, దళిత క్రైస్తవులు. కాబట్టి ఈ భారతదేశంలో అన్ని వర్గాలను నాలుగు భాగాలు చేస్తే ఓసీగా, బీసీగా, ఎస్టీగా, ఎస్సీగా భాగాలను కేటగిరేషన్ చేస్తే ఓసీ, బీసీ, ఎస్టీ వర్గాలకు సమన్వయం చేసి ఎస్సీలకు మాత్రము రిజర్వేషన్ మతం మతంలో పోతే ఎస్సీ రిజర్వేషన్ కోల్పోవడము ఇది దుర్మార్గమైన చర్య.
ఇది డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, దళిత క్రైస్తవులకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రశ్నించలేక అనేకమైన కుట్రలు జరుగుతున్నా మౌనంగా దళిత క్రైస్తవులు ఉంటున్నారు. ఈరోజు డెబ్బై సంవత్సరాలు జరిగినా కానీ భారతదేశము మత స్వేచ్ఛ అని చెప్తున్న ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ చెప్తే, భారతదేశము రాజ్యాంగము ఆర్టికల్ ఫోర్టీన్ సమర్థం చెప్తే, స్వేచ్ఛ చెప్తే, అంటర్దాన్ని అంటరానితనం నిషేధం అని చెప్తున్నా కానీ ఈ భావ ప్రకటన స్వేచ్ఛ నైన్టీన్ యాక్ట్ చెప్తున్నా కానీ మొట్టమొదటి మూగపోయిన గొంతుగా దళిత క్రైస్తవులు దళితులుగా ఉన్నారు, ఎస్సీగా చూస్తున్నారు. కాబట్టి విశ్వాసాల పరంగా, ధర్మాల పరంగా అనేకమైన దళితులపైన దాడులు జరుగుతున్నాయి. కానీ మేము అంటున్న దళిత క్రైస్తవ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించే గొంతుగా ఉంటది. దళిత క్రైస్తవులకు దళితులకు స్వేచ్ఛగా ఉండాలి, దళితుల దళిత క్రైస్తవులు దళితులకు సమరత్వం ఉండాలి, మత స్వేచ్ఛ ఉండాలి. భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ కల్పిస్తే, భారత రాజ్యాంగం సమరత్వం కల్పిస్తే, ఈరోజు ప్రెసిడెంట్ ఆర్డర్ వల్ల ఒక వర్గానికి ఒక కులానికి మాత్రం అన్యాయం చేయడం ఎంతవరకు ఇది సమంజసం? ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఆధిపత్య కులాలను ఎదుర్కోవడానికే ఈరోజు ఆ రోజు జరిగిన కుట్రలకు మేము మౌనం ఉండవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతున్న దళిత క్రైస్తవులు దళితుల మందరం ఏకమై ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను కలుపుకొని మాకున్న న్యాయమైన పోరాటం ఏందో, న్యాయమైన డిమాండ్ ఏందో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ను సవరణ చేసి ఎస్సీల రిజర్వేషన్ పొందవలసిన అవసరం అనేది. దానికి ఈ రోజు వరంగల్ జిల్లా కెమిస్ట్రీ భవన్ లో ఈరోజు దళిత క్రైస్తవ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఒక సమావేశం నిర్వహించుకున్న ఐక్య రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకొని ఈ రోజు మాకు ఒక ఫ్లాగు, మాకు ఒక ఎజెండా, మాకు జెండా మాకు మేము ప్రారంభం చేసుకోవడం జరిగింది. మా జెండా ఒక ఫ్లాగ్ యొక్క నినాదము మా దళిత క్రైస్తవులు రక్షణ కోల్పోయినాము, హక్కులను కోల్పోయినాము. కాబట్టి ఆ హక్కులను కోల్పోయిన వారిని తిరిగి సంపాదించుకోవడం కోసమే ఈరోజు ఐక్య వేదిక ఒక నిర్మాణం జరుగుతుంది. కాబట్టి దానికి ఈరోజు లింగనామ ఇమానియల్ అన్న రచన ఈరోజు దళిత క్రైస్తవ హక్కుల నగారం అనే ఒక మోగిద్దామనే ఒక పాటను కూడా ఆవిష్కరించడం జరిగింది. పల్లె పల్లెన, గడప గడపన, ఇంటింటికి, చర్చి చర్చికి ప్రతి ఒక్కరికి లేవనెత్తి వాళ్ళ వాళ్ళ హృదయంలో ఆలోచన మౌనం ఉన్న దాన్ని వెలికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీవ్రతరం తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రోజు మేము అంటున్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నాం అంటున్నాం. కాబట్టి దళిత దళిత క్రైస్తవులకు సమానత్వం లేక మత స్వేచ్ఛ లేకుండా అనేక కుట్రలు జరుగుతున్నాయి. ఈ కుట్రలు తిప్పికొట్టడానికి క్రైస్తవ సమాజాన్ని ఏకం చేసి దళిత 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 సమాజం కూడా ఏకం చేసి ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఈర్ల కుమార్ మాధవ్, దళిత క్రైస్తవ ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు.